Mukunda first ever factory outlet mega Vaddanam sale zero making charges అన్ని ముకుంద బ్రాంచెస్ లో లభించును.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. కేకులు అంటే చాలామందికి చాలా ఇష్టం ఉంటుంది. కొంతమంది అయితే రెగ్యులర్గా కేకులను తినేటువంటి ఒక అలవాటు కూడా ఉంటుంది. బయట బేకరీస్కి వెళ్ళినప్పుడు, లేకుంటే ఏ షాప్కి వెళ్ళినప్పుడు, లేకుంటే ఇంక ఇతరత్ర ఎక్కడికి వెళ్ళినా కూడా కేకులను ఇష్టపడినటువంటి వ్యక్తులు ఉన్నారు. ముఖ్యంగా బర్త్డే లాంటి పార్టీస్ కానీ మిగతా పార్టీస్ అన్నిటికీ కూడా కేకును మనం ప్రిఫర్ చేస్తుంటాం. బట్ ఈ కేక్ అనేది ప్రస్తుతం మనిషికి చాలా హానికరమైనటువంటి విషయం అంటూ తాజాగా పరిశోధనలో నివేదికలో వెల్లడైంది. అసలు కేకులు తింటే మనిషికి వచ్చేటువంటి ఇబ్బంది ఏంటి? నిజంగానే కేకులు హాని కలిగిస్తాయా? తాజా నివేదిక ఏం చెప్తుంది? దానికి సంబంధించిన ఒక వార్తను మనం చూద్దాం. ఇది ఎక్కడ అంటే బెంగళూరులో జరిగింది ఒక నివేదిక. శాంపిల్స్ని పరీక్షించింది ప్రభుత్వము. దాని ప్రకారం చూస్తే బ్లాక్ ఫారెస్ట్, రెడ్ వెల్వెట్లు ప్రమాదకరం. చాలామందికి బ్లాక్ ఫారెస్ట్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. పార్టీస్ అంటే కూడా బ్లాక్ ఫారెస్ట్ కేకును మంచిగా డిజైన్ చేసుకొని కిలోల కిలోలు తెచ్చుకొని తింటారు. బెంగళూరులో రెండు వందల ముప్పై ఐదు షాంపీలను పరీక్షించిన ప్రభుత్వం పన్నెండు షాంపీలలో హానికరమైనటువంటి పదార్థాల గుర్తింపు. సో ఒకసారి పూర్తిగా చూద్దాం. కేకులు అంటే మీకు ఇష్టమా? బ్లాక్ ఫారెస్ట్, రెడ్ వెల్వెట్ వంటి కంటికి ఇంపుగా కనిపించే కేక్స్ చూస్తే తినకుండా ఉండలేని బలహీనత మీకుందా? అయితే మీ ఆరోగ్యం ప్రమాదంలో పడినట్లే, మీకు క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉన్నట్లే. కర్ణాటక ఆహార భద్రత నాణ్యత శాఖ ఈ మేరకు గురువారం రోజు ఒక ప్రకటన జారీ చేసింది. ప్రజలు అత్యధికంగా ఇష్టపడే కేకుల్లో అనారోగ్య కారకాలైన రసాయనాలు ఉన్నట్లుగా పేర్కొంది. కాటన్ క్యాండీ, గోబీ మంచూరియాలలో వాడే రోడమైన్ బి వంటి కృత్రిమ రంగుల్లో ఆరోగ్యానికి హాని చేసేటువంటి కారకాలు ఉన్నాయంటూ కర్ణాటక ప్రభుత్వం వాటిపై నిషేధం విధించింది. తాజాగా బెంగళూరు నగరంలో వివిధ బేకరీల నుంచి రెండు వందల ముప్పై ఐదు కేక్ శాంపిళ్లను అధికారులు సేకరించారు. వాటిని ల్యాబ్స్లో పరీక్షించారు. వాటిలో పన్నెండు కేక్ శాంపిళ్లలో క్యాన్సర్ కారక పదార్థాలు ఉన్నట్లు గుర్తించారు. రెడ్ వెల్వెట్, బ్లాక్ ఫారెస్ట్ కేకుల్లో వాడే కంటికి ఇంపైన రంగులు ఆరోగ్యానికి హానికరమైన ఆరోగ్య హానికరమని ఆరోగ్య శాఖ పేర్కొంది. బేకరీలు ఆరోగ్య భద్రతా ప్రమాణాలను పాటించాలని, కేకుల్లో Allura red, sunlet yellow, F C F, Ponceau four R, tartrazine, carmoisine వంటి రంగులు వాడొద్దని హెచ్చరించింది. ఆహార భద్రతా నాణ్యత ప్రమాణాల విభాగం మార్గదర్శకాలను బేకరీలు పాటించాలని అధికారులు ఆదేశించారు. సో అట్లా అంటే ఉన్న కేక్ని, న్యాచురల్గా ఉన్నటువంటి కేక్ని దాన్ని ఇంకా అందంగా సుందరంగా వచ్చేటువంటి కస్టమర్కి అట్రాక్టివ్గా కనిపించేటువంటి విధంగా రకరకాల రంగులతో రకరకాల డిజైన్లతో దాన్ని తీర్చిదిద్ది వచ్చేటువంటి కస్టమర్లకు చాలా అట్రాక్ట్ చేస్తూ వారు కొనుగోలు చేసేటువంటి విధంగా చేసేటువంటి కార్యక్రమాలలో ఉపయోగించేటువంటి కలర్స్ అనేటివి చాలా ప్రమాదకరం, అది క్యాన్సర్కి దారితీస్తుందంటూ తాజాగా కర్ణాటక ప్రభుత్వం ఆహార భద్రతా నాణ్యత శాఖ చేసినటువంటి పరిశోధనలో తీసుకున్నటువంటి శాంపిల్లో పన్నెండు శాంపిల్లో ఈ రకమైనటువంటి క్యాన్సర్ కారణ కారకాలైనటువంటి కారణం అయ్యేటువంటి పదార్థాలు దాంట్లో ఉన్నాయి. చాలా జాగ్రత్త, కేకులు తినేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలనేటువంటి ఒక జాగ్రత్తను జారీ చేసింది. ముఖ్యంగా బ్లాక్ ఫారెస్ట్, రెడ్ వెల్వెట్లలో ఈ ప్రమాదం ఎక్కువగా ఉన్నట్టు చెప్తున్నారు. ఎందుకంటే దీంట్లో ఖచ్చితంగా కలర్స్, బ్లాక్ ఫారెస్ట్ అంటే బ్లాక్ కలర్ ఖచ్చితంగా చాక్లెట్, కొన్ని కొన్ని దగ్గర చాక్లెట్లను యూజ్ చేస్తుంటారు, చాక్లెట్కి సంబంధించినటువంటి, లేదా కొంతమంది కలర్లు యాడ్, బ్లాక్ కలర్ యాడ్ చేసేటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇలా కొన్ని కృత్రిమ కలర్లను ఉపయోగించి, రసాయనాలను ఉపయోగించి వాటి ద్వారా కేకులను అందంగా కనిపించేటువంటి విధంగా కస్టమర్లకు సప్లై చేస్తున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి బేకరీలో. సో అన్ని కాకపోయినా కొన్నిట్లలో ఈ ప్రమాదం అయితే ఉంది. అందుకనే ఎక్కడ కేకులు తినాలనుకున్నటువంటి వారైనా కూడా చాలా జాగ్రత్తగా దాన్ని పరిశీలించి దానికి సంబంధించిన డీటెయిల్స్ చూసిన తర్వాతనే కేకులు తీసుకోవడం బెటర్ అనేటువంటి విషయం అయితే దీని ద్వారా మనకు అర్థమైపోతుంది. ఎక్కడ పడితే అక్కడ కేకులు విచ్చలవిడిగా దొరుకుతున్నాయని చెప్పేసి హెవీగా కలర్లు, రకరకాల కొత్త కొత్త కలర్లు చాలా మంచిగా అట్రాక్ట్ చేసేటువంటి కన్నులకు విందుగా కనిపించేటువంటి కేక్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి తింటే మాత్రం అది భవిష్యత్తులో ఆరోగ్యానికి క్యాన్సర్కి దారితీసేటువంటి పరిస్థితికి వస్తుందనేటువంటి విషయం అయితే స్పష్టం చేస్తుంది. అందుకే ఒకటికి రెండు సార్లు ఇక నుంచైనా కేకులు తినేటప్పుడు మొత్తానికి తినద్దనట్లేదు, బట్ కొన్ని కొన్ని ప్రాంతాలలో తయారు చేసేటువంటి నమ్మకం లేనటువంటి షాప్స్ ఎక్కడున్నాయో మీకున్నాయో అక్కడ తినడం బంద్ చేయండి. నమ్మకమైనటువంటి షాపులుగా మీరు భావించేటువంటి వాటి దగ్గర కూడా అక్కడ ఉన్నటువంటి సప్లయర్స్ కానీ వారికి ఒకటి రెండు సార్లు అడగండి, దాని డీటెయిల్స్ తెలుసుకొని అప్పుడు కేకులు తింటే ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.